ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది శాశ్వత ఉద్యోగాలతో మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు ప్రతి రెండు వేల జనాభాకు దాదాపు ఆరు వందల రకాల సేవలు అందిస్తూ మన గ్రామాలలోనే గ్రామ సచివాలయాల్లోనే సిద్ధ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే గ్రామ స్వరాజ్యం సిద్ధం పట్టణాల్లో సైతం ఇంటింటికి పౌర సేవలు కూడా సిద్ధం దేశ చరిత్రలో తొలిసారిగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెబుతా ఉన్నా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వ వ్యవస్థ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఒకటో తేదీ సూర్యోదయానికి ముందే అది ఆదివారమైనా సెలవు దినా కూడా ఇంటికే వచ్చి మూడు వేలు పెన్షన్ ఇచ్చి వాలంటీర్ల వ్యవస్థ సిద్ధం ఇది మీ బిడ్డ ప్రభుత్వం సమాజాన్ని సిద్ధం చేసిన తీరు మరో పద్దెనిమిది రోజుల్లో ఎన్నికలు జరుగుతూ ఉండగా నిర్వహిస్తా ఉన్న సభ పేరు మాత్రమే కాదు సిద్ధం సభ ఈ యాభై ఎనిమిది నెలలుగా పేదల జీవితాలను ప్రతి రంగంలోనూ కూడా మార్చుకుంటూ వస్తూ మరో ఐదేళ్లలో ఈ మార్పులన్నీ కూడా కొనసాగాలి అని ఇంటింటికి వెళ్ళి ఆ ఇంటింటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా మరో వంద మందికి కూడా వివరించి చెప్పి ఆ అవసరాన్ని చెప్పే సభే ఆ అవసరాన్ని చెప్పే అవసరమే ఈ సిద్ధం మీకు మంచి జరిగి ఉంటే మీ ఇంటికి మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడి అని ప్రజల్ని అడిగే సరికొత్త ధైర్యమే సిద్ధం ఎన్నికలు కాగానే మేనిఫెస్టోను ఒక బుట్టలో పడేసి మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేసి గతంలో చూసిన చంద్రబాబు సంస్కృతిని సమాధి కట్టి మేనిఫెస్టోను ఒక బైబుల్గా ఒక ఖురాన్గా ఒక భగవద్గీతగా భావిస్తూ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో అందులో తొంభై తొమ్మిది శాతం వాగ్దానాల్ని నెరవేర్చి ఇంటింటికి మళ్ళీ ఆ మేనిఫెస్టోను పంపి ఎన్నికల వాగ్దానాల అమల మీద సమాజం మొత్తానికి అందించిన చైతన్యం పేరే ఇల్లు లేని నిరుపేదలు నోరెత్తి అడగలేని పేదవాడికి పేద సామాజిక వర్గాలని అక్కచల్లెమ్మల్ని రాజకీయంగాను ఆర్థికంగాను సామాజికంగాను విద్యాపరంగాను